పరం శాంతి. అనంతభాయ్ బాపూజీని అడుగుతున్నారు, బాపూజీ మెడిటేషన్ కోసం మంచి టెక్నిక్ చెప్పండి అని, సాధారణమైన మానవులు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా అంటూ ఉన్నారు. బాపూజీ అంటున్నారు, గీతా జ్ఞానంలో ఏం చెప్పారు? నిన్ను నువ్వు ఆత్మగా అనుకొని పరమాత్మ తండ్రి నన్ను జ్ఞాపం చేయండి. ఆత్మస్వరూపంగా అయ్యి కృష్ణుడి యొక్క మూర్తిని జ్ఞాపకం చేసిన కృష్ణుడి యొక్క ఒరిజినల్ స్వరూపం ఎక్కడైతే ఉన్నదో అక్కడ యొక్క జ్ఞానం మీకు లభిస్తుంది. అయితే ఓకే బాపూజీ, ఆత్మస్వరూపం గురించి ఇంకొంచెం తేలిగ్గా చెప్పండి అని అడిగినప్పుడు, ఆత్మస్వరూపము అనగా ఆత్మ శరీరాన్ని నడిపించేటువంటి శక్తిగా భావించండి. ఆత్మ ఎక్కడ ఉంటుంది? మరి భ్రూమధ్యంలో ఉంటుంది, మైండ్ సెంటర్ పాయింట్లో ఉంటుంది. ఈ మైండే శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. మైండ్ సెంటర్ పాయింట్ ఆత్మ మరి పూర్తిగా మనసుని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనసు ఆత్మ లోపలే ఉన్నది, దీనికి పైన ఆవరణ అన్నమాట. మనసు లోపల బుద్ధి ఉంటుంది, బుద్ధి లోపల సంస్కారం ఉంటుంది. సదా మన బుద్ధి సంస్కారం యొక్క విషయాన్ని అర్థం చేసుకొని నేను అన్నప్పుడు ఆత్మ జ్ఞానము అనేది వస్తుంది, బుద్ధి ఓపెన్ అవుతుంది. మనసులో ఏదైతే ఆత్మస్వరూపం గురించి ఆలోచన చేస్తారో అది లాగుతూ ఉంటుంది. మనసులో ఆత్మ జ్ఞానం అనేది వస్తుంది. జ్ఞానంతో మీరు పూర్తిగా ఆత్మిక స్థితిలో స్వయంగా ఉండగలుగుతూ ఉంటారు. ఈ భూమి మీదకి చాలామంది ఆత్మలు భూమి మీదకి వచ్చారు అంటున్నారు బాపూజీ. పరం శాంతి.